తెలంగాణలో బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య విచిత్రమైన యుద్ధం జరుగుతుంది. రెండు పార్టీల మధ్య యుద్ధం జరిగితే సంతోషమే, ప్రాబ్లం లేదు. ఎందుకంటే ఒకటి రూలింగ్ పార్టీ, ఒకటి గతంలో రూల్ చేసిన పార్టీ. ఒకళ్ళకొకళ్ళు పోటీ పడి ప్రజలకి మంచి చేస్తానికి పోటీ పడితే ఎప్పుడూ బాగానే ఉంటుంది. సో అది ఆరోగ్యకరంగా కూడా ఉంటుంది, అవసరం కూడా. పోటీలు పడతాం, మీరేం చేశారు, మేమేం చేస్తాం, మీరు చేసేది చేస్తే మేము సపోర్ట్ చేస్తాం, ఇట్లా ఒకళ్ళకొకళ్ళు సపోర్ట్ చేసుకుంటూ ప్రజలకి మంచి చేస్తానికి ప్రయత్నం చేయటం ఎప్పుడూ బాగుంటుంది. కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి వీళ్ళు వచ్చి 3 నెలలు, 4 నెలలు, 5 నెలలు అయ్యింది. వీళ్ళు అప్పుడే పడిపోతారని, వీళ్ళు వెళ్ళిపోతారని, రేపు ఎలక్షన్లో ఓడిపోతారని మాజీ ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. ఇప్పుడున్న సీఎం గారు రేవంత్ రెడ్డి గారు, అట్లాగే హరీష్ రావు గారు. నా బాధ ఏంటంటే ఇప్పుడు నేను చెప్పిన 3 పేర్లు, మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు కానీ, హరీష్ రావు గారు కానీ, లేకపోతే రేవంత్ రెడ్డి గారు కానీ, ఇప్పటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, వీళ్ళందరూ నిజంగా కావాల్సిన నాయకులు. ఎందుకంటే కేసీఆర్ గారు ఉద్యమాన్ని నడిపించారు, తెలంగాణ తీసుకొచ్చారు, సాధించారు. కాబట్టి ఆయన ఇవాళ ఓడిపోయి ఉండొచ్చు. ఆయన రకరకాల ఎలిగేషన్స్ ఆయన మీద ఉన్నాయి, కొన్ని నిజాలు ఉన్నాయి, కొన్ని అబద్ధాలు ఉన్నాయి, ఏదైనా జరిగి ఉండొచ్చు. కానీ బట్ మంచి నాయకుడు, అటువంటి వాళ్ళు కొంతమంది కావాలి, మన సమాజానికి కావాలి. అలాగే హరీష్ రావు కూడా చాలా మంచి నాయకుడు, ఓ పాజిటివ్ థింకింగ్ ఉన్న నాయకుడు. ఈవెన్ రేవంత్ రెడ్డి గారు కూడా అలాగే పాజిటివ్ థింకింగ్ ఉన్న నాయకులు. వీళ్ళు ఆరోగ్యకరంగా పోట్లాడుకుంటే తప్పులేదు. నువ్వు రిజైన్ చేస్తావా, నువ్వు రిజైన్ చేస్తావా, వీళ్ళు వచ్చి ఎన్ని 3-5 నెలలు లోపే అయ్యింది. వీళ్ళు అదేదో రుణమాఫీ చేస్తాన్నావు కదా, ఎందుకు చేయలేదు, నువ్వు చేయకపోతే రిజైన్ చేస్తావా ఆగస్టు 15 లోపు అని చెప్పి ఒక ఆయన అడుగుతాడు. నేను చేస్తే నువ్వు చేస్తావా అంటారు. అంటే ఇవన్నీ ఈ సీరియస్నెస్ కంటే కామెడీ ఎక్కువైపోతుంది, అవసరం లేదు. ఈయన ముఖ్యమంత్రి, ఈయన ఒక నెల ముందో వెనకో చేస్తారు, చెయ్యాలి, ప్రామిస్ చేశారు కాబట్టి చేసి తీరుతాడు. ముఖ్యమంత్రి అనుకుంటే ఏముంది, ఆగస్టు 11 దాకా ఎందుకు ఆగాలి, ఇవాళే చేయొచ్చు కూడా. సో ఏదైనా జరగవచ్చు, చేయొచ్చు. అట్లాగే మన హరీష్ రావు గారు చాలా రీజనబుల్ మనిషి, మంచి మనిషి. ఆయన నేను మాట్లాడితే రిజైన్ చేస్తాను, నువ్వు రిజైన్ చేయ అనాల్సిన అవసరం లేదు. ఇప్పుడు లక్కీ అన్ఫార్చునేట్లీ ఆర్ ఫార్చునేట్లీ ఆయన బీఆర్ఎస్కి ఆయనే మౌత్ అవుతున్నాడు. I mean front face లాగా అయిపోయాడు ఇప్పుడు ఈ మధ్య ఓడిపోయిన కాడి నుంచి. అసెంబ్లీలో కాంగ్రెస్ని ఎదుర్కొంది ఆయనే, సంతోషంగా బాగా చెప్పాడు, బాగుంది కూడా.
అయినంత లోపల ఈ నెగిటివ్గా నువ్వు రిజైన్ చేస్తావా అనేది ఉండొద్దు. ఎందుకంటే గతంలో 10 ఏళ్ళు మీరు ఏలినప్పుడు చాలా చేయలేదు, చాలా చేశారు. చేయని వాటి కోసం మీరు రిజైన్ చేస్తామని మిమ్మల్ని ఎవరు అడగలేదు, అన్న మీరు చేసి ఉండేవారు కాదు. ఇప్పుడు కూడా వీళ్ళు చేయకపోతే మీరు చెయ్యండి అని అడగాలి తప్ప మీరు రిజైన్ చేస్తారా అని అడగటం అనేది కరెక్ట్ కాదు. అలాగే ముఖ్యమంత్రి గారు కూడా నేను చేస్తా నువ్వు చేస్తావా అని అడగటం ముఖ్యమంత్రి గారి హోదాలో ఉన్న వారికి ఆయనకే తగదని నేను అనుకుంటున్నాను. బట్ ఏమైనా కానీ ఇద్దరు మంచి నాయకులు ఇట్లా ఆరోగ్యకరంగా పోరాడుకొని ప్రజలకు పనికొచ్చే పని చేస్తూ ఉంటే బాగుంటుంది తప్ప వీళ్ళు పర్సనల్గా నేను రిజైన్ చేస్తా నువ్వు రిజైన్ చేస్తా అనే పదాలు ఉండకుండా రాజ్యానికి ఇంకా అంటే ప్రజలకి ఇంకా మేలు చేస్తానికి ప్రయత్నాలు చేస్తే బాగుంటుంది అని నా ఉద్దేశం.